ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం ముండ్లపాడు గ్రామంలో వెలసినటువంటి మహాశక్తి శక్తి స్వరూపిణి శ్రీ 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 పోలేరమ్మ తల్లి 21వ రోజు తిరునాళ మహోత్సవాన్ని పురస్కరించుకొని గౌరవనీయులు గిద్దలూరు శాసనసభ్యులైనటువంటి ముత్తుముల అశోక్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు ముండ్లపాడు గ్రామ వైస్ సర్పంచ్ అయినటువంటి కడియం శేషగిరిరావు గారి సారథ్యంలో ఈవేళ యొక్క రెండు పళ్ళ విభాగానికి బండలాగుడు పోటీలు ఏర్పాటు చేశారు. ఈ యొక్క రెండు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో మేడగం హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 2750 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి. రెండో బహుమతి సాధించిన వారు వీరమ్మ తల్లి ఆశీస్సులతో కంచర్ల ధనుష్ కుమార్ గారు, తాళ్లపల్లి బాషా గారు, ముళ్లపాడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 2622 అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతి. మూడో బహుమతి శ్రీ శ్రీ బరక సంజీవరాయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రోళ్లపాడు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత 2589 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగి మూడో బహుమతి. నాలుగో బహుమతి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎండ్లకండ్ల వెంకట చైతన్య కుమార్ గారు, బసినేపల్లి గ్రామం, బెస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత 2529 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతి. ఐదో బహుమతి శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కడియం మణికంఠ గారు, బయ్యారం గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత 2461 అడుగు 4 ఇంచుల దూరాన్ని లాగి ఐదో బహుమతి. ఆరో బహుమతి శ్రీ వరాహ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎర్రమల సోహిత్ రెడ్డి గారు, బుర్జుపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 2430 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగి ఆరో బహుమతి. ఏడో బహుమతి లింగమయ్య స్వామి ఆశీస్సులతో బిహెచ్కే బుల్స్ బచ్చిగారి విజయలక్ష్మీనాయుడు గారు, ఆకవీడు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత 2240 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి ఏడో బహుమతి. ఎనిమిదో బహుమతి శ్రీ జమ్ములమ్మ తల్లి ఆశీస్సులతో గిత్తా నాగేశ్వరరావు గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత 1987 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతి సాధించారు. ఎనిమిది మంది రైతు సోదరులు కూడా దేవస్థానం దగ్గరికి విచ్చేసి దాతల చేతుల మీదుగా యొక్క నగదు రూపాన్ని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. కార్యక్రమానికి సహకరించినటువంటి ముండ్లపాడు గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.